శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం. ఈ సూర్య ఉదయం మీకు చాలా శుభకరమైనది. మీ చిరునవ్వుతో ఆనందకరమైన సన్నివేశాలను ఎదురు చూస్తారు. కొన్ని కష్టాలు ఎదురైనా మళ్ళీ మీరు దాన్ని అధిగమించుకుని ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కొంచెం నిరాశ కలిగించే విషయాలలో కొంచెం ఓపిక అవసరం. నక్షత్రాలు రెండు నక్షత్రాలు ఉన్నప్పుడు ఒక రోజులో ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. ఆ రెండు నక్షత్రాల్లో రెండు రాసుల్లో చంద్రుడు ప్రవేశం జరగడం వల్ల మనకు కొన్ని మార్పులు చేర్పులు అనేది కనబడుతుంది. అందువల్లే గోచార రీతి ఫలితాల్లో ఎప్పుడైనా కానీ ఉదయం ఒకలాగా ఉన్నా సాయంత్రం లోపల ఒక మంచి నిర్ణయాలు అనేది శుభవార్తలు మనం వింటూ ఉంటాం. అందువల్ల ఈరోజు తులారాశి వారికి రాశ్యాధిపతులు చంద్ర గ్రహాధిపతుల యొక్క ప్రభావాన్ని బట్టి చూస్తే ఉదయం పన్నెండు గంటల వరకు జ్యేష్ఠ నక్షత్రంలో చంద్రుడు ఉంటాడు. తరువాత మూలా నక్షత్రంలో చంద్రుడు వెళ్తాడు. చంద్రుడు ధన ధన సంపాదన విషయాల్లో చివరి గడియల్లో మీకు ఈరోజు ఎదురు చూసిన డబ్బుల విషయాల్లో కొంచెం కలిసి వస్తాయి. లేదా రుణ బాధల విషయాల్లో రుణ విముక్తి అనేది జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే కొత్తగా ఈ చంద్రుడు మూడవ స్థానంలో పోవడం వల్ల మనల్ని ఇబ్బందులు కలిగించి మానసిక ఒత్తిళ్లు కలిగించిన వారి దగ్గర నుంచి ఉపశమనం అనేది కూడా పొందుతుంది. కొద్దిగా మానసికంగా మనం తగ్గాము, మానసికంగా బలహీనపడ్డాము అనే వాళ్ళకి ఎదురొంగి నిలబడే అవకాశం ఈరోజు మధ్యాహ్నం పైన మూలా నక్షత్రంలో చంద్రుడు వెళ్ళిన తర్వాత మీ యొక్క బలమే కాదు, మీ చుట్టూ ఉన్న మీ కుటుంబ సభ్యుల యొక్క బలం కూడా మీకు ఏర్పడడం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగించిన సన్నివేశాల్లో నుంచి మీరు ధైర్యంగా బయట రావడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ గోచార రీతిగా చాలా ఒక విషయాలలో ఒక్క మనిషి ఒకే మనిషి తన యొక్క బాధలతో కుటుంబ సభ్యులకు చెప్పకుండా బాధలు పడేవారు. అలాగే చంద్రుడు యొక్క బలం వచ్చినప్పుడు అందరి బలం పెరిగినప్పుడు ఎదుటి వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు కలిగించినా దాన్ని ఎదుర్కొనే శక్తి మీకుంటుంది. అందువల్ల గోచార రీతిగా ఈరోజు మనకు నవమి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. తర్వాత దశమి చాలా బలమైనది, నక్షత్రం చాలా బలమైనది, తిథి బలం చాలా బలంగా ఉంటాయి. అందువల్ల ప్రేమ విషయాల్లో చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదో తెలియకుండా మీ మనసులో ఉన్న కొన్ని అనుమానాలను వ్యక్తపరిస్తే ఇబ్బందులు పడే అవకాశం మీకు ఉంటుంది. అందువల్ల మాటల విషయం కానీ మీరు నడ నడిచే విధానంలో కానీ ఈరోజు అత్యంత జాగ్రత్తగా ఉండాలి. అందువల్ల చాలా ప్రేమ అంటే అందరి దగ్గర కూడా ప్రేమ అంటే ఒక్క ప్రేమే కాదు, భార్యాభర్తలు, అన్న చెల్లెళ్ళు, అన్నదమ్ములు కానీ ఎక్కడ కానీ ఎవరైనా కొద్దిగా మాటల యుద్ధం చేయొచ్చు. మీకు అదుపు తప్పి మాట్లాడే అవకాశం ఎక్కువగా ఉండొచ్చు. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు మీరు ప్రత్యేకమైన విషయాల్లో ఎటువంటి విషయాల్లో కానీ విజయం పొందే అవకాశం ఉంటుంది. విద్యలో లోపాలతో ఇబ్బందులు పడుతున్న విద్యార్థులకి ప్రత్యేకంగా ఈరోజు విజయం కలిగే అవకాశం ఉంటుంది. కొత్త జీవితంలో అడుగుపెట్టి విద్య విషయంలో వాళ్ళ అనుభవాలని మళ్ళీ ప్రారంభించే అవకాశం భగవంతుడు ఇస్తాడు. వాళ్ళలో మంచి తత్వం అనే మనస్తత్వం రా వస్తుంది. ప్రత్యేక దృష్టి పెట్టండి. పిల్లల విద్య విషయంలో పెద్దలు చాలా జాగ్రత్తలు తీసుకున్నారంటే ఈరోజు పెట్టండి, అది మీకు చాలా మంచిది. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందడం చాలా మంచిది. అందువల్ల శనివారం దినం యందు లక్ష్మీ నరసింహస్వామి, ఉగ్ర నరసింహస్వామి కలిగిన భగవంతుడు యొక్క అనుగ్రహం ఉండగలిగితే తులారాశికి అత్యంత శుభకరమైనది అని పూర్తిగా వివరించబడినది. అలాగే ఉద్యోగ రీతిగా కొద్దిమంది ఇబ్బందులు పడుతున్న వారు త్వరగా మీరు కోలుకునే అవకాశం ఈ యొక్క గ్రహాల రీతిగా మీరు ఎక్కడైనా కానీ ఇబ్బందులు కలిగించి మిమ్మల్ని అధికారులు మిమ్మల్ని సస్పెండ్ చేసినా తిరిగి మీ ఉద్యోగం మీకు కలుగుతుంది. భయపడద్దండి. ఒకవేళ మీరు ఉద్యోగంలో మార్పు కలగాలి అని అనుకుంటే కూడా ఖచ్చితంగా మార్పు కలగండి. తదుపరి కొద్ది రోజుల్లోనే మీకు ఉద్యోగ అవకాశాలు కలిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా చాలా మెరుగైన ఫలితం ఉంటుంది. అనుకున్న పనుల్లో వాళ్ళు చాలా చాకచక్యంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఉత్సాహంతో ఎదురుంగి నిలబడే అవకాశం దేవుడు యొక్క అనుగ్రహం ఉంది. అందువల్ల మీరు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉండండి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన విషయాల్లో ఈరోజు సానుకూలంగా ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు లేకుండా తోటి ఉద్యోగస్తులు సలహాల ద్వారా కొన్ని కష్టాలను తీర్చుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. కార్మికులు పనిచేస్తున్న వారికి పదవిని అలంకరించే యోగం ఉంటుంది. కంపెనీ ద్వారా డబ్బులు కూడా మెరుగైన ఫలితం అనేది కనబడుతుంది. అలాగే నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ ఒకటి రెండు మూడు దినాల్లోనే మీకు ఉద్యోగ ప్రయత్నాల్లో ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అవుతారు. దానివల్ల మంచి జరిగే అవకాశం మీకు ఎక్కువగా ఉంది. అలాగే స్త్రీలకి ఈరోజు ప్రత్యేకంగా స్త్రీలకు ప్రత్యేకత ఈరోజు కుటుంబంలో సంతోషమైన వార్తలు వింటారు. కుటుంబంలో శుభ కార్యక్రమాలు అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల కొత్త జీవితంలో అడుగుపెట్టి కష్టాలని విముక్తి చెందుకొని ఈరోజు మీరు దైవ దర్శనములో లక్ష్మీ నరసింహస్వామిని ప్రత్యేకమైన పూజలు చేయడం వల్ల మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మంచి జరుగుతుంది. మీ ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపార రంగం అభివృద్ధి పరంలో నడుస్తుంది. అలాగే మీరు ఉద్యోగ రీతిగా పనిచేసే చోట్ల కొన్ని ఇబ్బందులు జరిగి ఉంటాయి. త్వరగా దాన్ని సర్దుకొని మార్పు కలిగించే అవకాశం ఉంటుంది. ఉద్యోగ స్థానాలలో కొన్ని మానసిక ఒత్తిడి ద్వారా మీరు చే మీరు చేస్తున్న స్థానాల్లో ఇబ్బందులు కలిగిస్తుంటారు. దానికి ప్రత్యేకంగా కొన్ని గ్రహస్థితుల ప్రభావం వల్లనే ఇబ్బందులకరంగా ఉంటుంది. త్వరగా మీరు ఈరోజు శనివారం దినం లక్ష్మీ నరసింహస్వామి మొక్కడం వల్ల ఆ ఇబ్బందులు అనేది కూడా తగ్గిపోతుంది. అందువల్ల ఎప్పుడైనా కానీ గోచార రీతిగా కానీ గ్రహాల రీతిగా కానీ ఈ తులారాశి వారికి ఈరోజు ఈ శనివారం దినం చాలా సంపూర్ణంగా ఉంటుంది. ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క మార్పు కలగబోతుంది. పంచమ రాశిలో ఉన్న బలం స్వీకరించుకొని మనం పూర్వపుణ్య బలం ఎక్కడ బలంగా ఉంటామో అందువల్ల దృఢంగా ఉన్నాం. ఎవరైనా ఇబ్బందులు కలిగించి మానసిక ఇబ్బందులు కలిగించినా మనం దాన్ని నమ్మకూడదు. మన జీవితంలో మనం ఆలోచించుకొని జాగ్రత్తగా అడుగులు వేయడానికి మనం ప్రయత్నిస్తూ ఉండాలి. అందువల్ల ఎప్పుడు జాతక రీతిగా అనే విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యులని కొంతమందిని తమ శత్రువులను అనిపించే ప్రవర్తనతో చిరాకు పుట్టిస్తారంట. అందువల్ల వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు నిగ్రహంతో కోల్పోకుండా, అంటే ఈరోజు నక్షత్రం బలంగా లేదు కదా, అందువల్ల అదుపు తప్పకుండా జాగ్రత్తగా ఉండండి. అందువల్ల మీకు సహాయ సహకారం కలిగించే కొన్ని స్నేహితులు ఈరోజు వాళ్ళ సలహాలను స్వీకరించి మంచి అడుగులు వేయడానికి అవకాశం మీకు ఉంటుంది. ఈరోజు ధనార్జన చేయగలరు. అనుకున్న కానుకలు, బహుమతులు బంధువులు, స్నేహితుల నుండి అందుతాయి. ఈరోజు మీరు ఏ విధమైన మీరు చిన్న ఇచ్చిన వాగ్దానాలు నిలుపుకోలేక ఇబ్బందులు పడవచ్చంట. అందువల్లే అందుకే ముందుగా చెప్పాను, వాగ్దానం అనేది ఎప్పుడంటే అప్పుడు ఇవ్వకూడదు, అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ ప్రియమైన వారిని కోపం పొందుతారు. మీరు ఈరోజు ఆనందంగా ఉండడానికి దీనికి కారణం యొక్క పాత విషయాలలో ఇబ్బందులు జరగడం వల్ల మీకు మానసిక ఒత్తిడి అని కలిగిస్తుంది. అందువల్ల మీకు కుటుంబాల్లో ఉన్నవారు సమయము గడుస్తారు వాళ్ళ దగ్గర ఎక్కువ సమయము. మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఆనందమైన విషయాలలో, ప్రేమ విషయాలలో మీకు చాలా చేరువగా ఉండి మీకు ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు సంఖ్యలో చేయడానికి అవకాశం ఉంది.